ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నగరంలోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, జిల్లా టీడీపీ అధ్యక్షులు Poola Nagaraju, market yard vice chairman వారు మాట్లాడుతూ పేదల పెన్నిధి యుగపురుషుడు ఎన్టీఆర్ తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఆకాశమంత ఎత్తులో నిలబెట్టేందుకు పోరాటం చేశారు. కిలో 2 రూపాయలకే బియ్యం, విప్లవాత్మక సంక్షేమ పథకాలతో చరిత్ర గతిని మార్చిన మహనీయుడు ఎన్టీఆర్. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నినాదించిన మహోన్నత వ్యక్తి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు అని వారు కొనియాడారు.
anantapur అర్బన్ నియోజకవర్గంలో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా మా anantapur పార్లమెంట్ అధ్యక్షులు పూల నాగరాజు గారు, అలాగే anantapur పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారు, అలాగే జనరల్ సెక్రటరీ శ్రీధర్ గారు, అలాగే మాజీ అధ్యక్షుడు లేబర్ చైర్మన్ వెంకటశివుడు యాదవ్ గారు, సీనియర్ నాయకులు గటం సుబ్రహ్మణ్యం గారు, సరిపూడి సూర్యనారాయణ గారు, అనేక మంది నాయకులు ఈరోజు ఈ 30వ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా anantapur అర్బన్ నియోజకవర్గంలో ఈరోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే అది తెలుగుదేశం పార్టీ ఖ్యాతి అని చెప్పేసి తెలియజేసుకోవచ్చు. ఈరోజు మన అన్న నందమూరి తారక రామారావు గారు మన మధ్య లేకపోయినా ఈరోజు ఘనంగా తెలుగుదేశం పార్టీ ఆయనకి ఎక్కడ చూసినా రాష్ట్రంలోనే నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అన్న ఎన్టీఆర్ అంటానే బడుగు బలహీన వర్గాల పార్టీ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీని అలా తీసుకొచ్చారు. ఈరోజు అన్న ఎన్టీఆర్ గుర్తుకొచ్చేది ప్రతి ఇంట్లోనూ 2 రూపాయల బియ్యం ప్రవేశపెట్టింది అన్న నందమూరి తారక రామారావు. ఆ స్ఫూర్తితో ఈరోజు దేశమంతా ఈ 2 రూపాయల బియ్యం ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే బీసీలని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్ని, అలాగే మైనార్టీ వర్గాల్ని, ఎస్సీ ఎస్టీలకి రాజకీయాన్ని పరిచయం చేసిందే తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు మనం. ముఖ్యంగా పార్టీ పెట్టిన 9 నెలల కాలంలోనే సీఎం అవ్వడము, అలాగే దాదాపు ఇప్పటి వరకు అనేక పర్యాయాలు తెలుగుదేశం ప్రభుత్వం గవర్నమెంట్కి వచ్చి అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా అన్న నందమూరి తారక రామారావు విరమణం పొందిన తర్వాత నారా chandrababu naidu గారు పార్టీని నడిపిస్తూ వచ్చారు. ఈరోజు దాదాపు కోటి సభ్యత్వాలకు పైగా సభ్యత్వాలు చేయించిన ఘనత మన యువ నాయకుడు నారా లోకేష్ గారు అని చెప్పేసి గర్వంగా తెలియజేసుకోవచ్చు. గతంలో కనీసం ఏ పార్టీకి కానీ లేనంత సభ్యత్వాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.